నమస్కారం అండి, నా పేరు నాగేశ్వరరావు. మా సర్వే ఫ్యాక్టరీ అనే సర్వే కంపెనీ అండి. గత ముప్పై సంవత్సరాలుగా మేము పొలిటికల్ రీసెర్చ్లో ఉన్నాము. గత ముప్పై సంవత్సరాల నుంచి మార్క్ అనే సర్వే కంపెనీ తరఫున చేశాము, నీల్సన్లో చేశాము. అదేవిధంగా అనేక కంపెనీల్లో నేషనల్ వైజ్ సర్వే కంపెనీలో చేశామండి మేము. ప్రస్తుతము మన ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఎన్నికల గురించి పోస్ట్ పోలు, ప్రీ పోలు కూడా చేశాము. ప్రజెంట్ మీకు పోస్ట్ పోల్ వివరాలను మీకు తెలియజేయదలుచుకున్నాను. దాని గురించి మీకు తెలియజేస్తున్నాను. ఇప్పుడు అసెంబ్లీ వైజ్ మన దగ్గర రిపోర్ట్ ఉన్నప్పటికీ మీకు జిల్లాల వైజ్ ఏ ఏ జిల్లాల్లో ఎన్ని సీట్లు వైసీపీకి వస్తున్నాయి, ఎన్ని సీట్లు టీడీపీకి వస్తున్నాయి అనేది నేను మీకు తెలియజేస్తాను. ఇప్పుడు ఇప్పుడు శ్రీకాకుళం జిల్లా తీసుకున్నట్లయితే మనకి శ్రీకాకుళం జిల్లాలో వైఎస్ఆర్సీపీకి మూడు సీట్లు వస్తున్నాయండి. అలాగే టీడీపీ కూటమికి వచ్చేసి ఆరు సీట్లు వస్తున్నాయి. అదే టఫ్ ఫైట్ ఒక అసెంబ్లీలో ఉందండి. ఇక్కడ మొత్తం పది అసెంబ్లీలు ఉన్నాయి ఈ ఈ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో. అదేవిధంగా మనం విజయనగరం జిల్లాలో చూసుకున్నట్లయితే ఎన్డీఏ కూటమికి వచ్చేసి మూడు సీట్లు వస్తున్నాయండి. అలాగే వైఎస్ఆర్సీపీకి వచ్చేసి ఐదు సీట్లు దాకా వస్తున్నాయి. ఒక టఫ్ ఫైట్ వచ్చేసి ఒక సీట్ ఉంది. ఈ జిల్లాలో మొత్తం తొమ్మిది అసెంబ్లీలు ఉన్నాయండి. అదే విధంగా మనం విశాఖపట్నం చూసుకున్నట్లయితే విశాఖపట్నంలో మొత్తం పదిహేను అసెంబ్లీలు ఉన్నాయండి. పదిహేను అసెంబ్లీల్లో ఎన్డీఏ కూటమికి వచ్చేసి పద్నాలుగు అసెంబ్లీలు వస్తున్నాయి. అలాగే పదకొండు అసెంబ్లీ ఎన్డీఏ కూటమికి, వైఎస్ఆర్సీపీకి వచ్చేసి నాలుగు అసెంబ్లీలు వచ్చే అవకాశం ఉందండి. అలాగే ఈస్ట్ గోదావరి మనం తీసుకున్నట్లయితే ఈస్ట్ గోదావరి మొత్తం మీద పంతొమ్మిది అసెంబ్లీలు ఉన్నాయండి. ఈ పంతొమ్మిది అసెంబ్లీల్లో ఎన్డీఏ అలయన్స్కి వచ్చేసి తొమ్మిది అసెంబ్లీలు అండి. అలాగే వైఎస్ఆర్సీపీకి రెండు. టఫ్ ఫైట్ వచ్చేసి ఇక్కడ చాలా ఎక్కువ ఉన్నాయండి. సిక్స్ ఆరు అసెంబ్లీ ఆరు అసెంబ్లీల్లో టఫ్ ఫైట్ ఉందండి ఇక్కడ. అలాగే వెస్ట్ గోదావరి చూసుకున్నట్లయితే వెస్ట్ గోదావరి మొత్తం ఇక్కడ పదిహేను అసెంబ్లీలు సార్. దీంట్లో వచ్చేసి ఎన్డీఏ వచ్చేసి పదకొండు సీట్లు ఉన్నాయండి. అలాగే వైఎస్ఆర్సీపీకి రెండు సీట్లు, టఫ్ ఫైట్ రెండు సీట్లు ఉన్నాయండి. అలాగే మన కృష్ణా జిల్లా చూసుకున్నట్లయితే కృష్ణా జిల్లా మొత్తం పదహారు అసెంబ్లీలు అండి. పదహారు అసెంబ్లీలో ఎన్డీఏ కూటమికి వచ్చేసేసి పది అసెంబ్లీలు, వైఎస్ఆర్సీపీకి నాలుగు, టఫ్ ఫైట్ వచ్చేసి రెండు కనబడుతుందండి. అదేవిధంగా మన గుంటూరు జిల్లాలో చూసుకున్నట్లయితే గుంటూరులో ఎన్డీఏ అలయన్స్కి వచ్చేసి పది అసెంబ్లీలు, అలాగే వైఎస్ఆర్సీపీకి మూడు, టఫ్ ఫైట్ వచ్చేసి నాలుగు ఉందండి. మొత్తం మీద ఈ జిల్లాలో పదిహేడు అసెంబ్లీలు కలిగి ఉందండి. అలాగే మనం ప్రకాశం చూసుకున్నట్లయితే ప్రకాశంలో పది అసెంబ్లీలు కలిగి ఉంది, పన్నెండు అసెంబ్లీలు కలిగి ఉందండి ప్రకాశం. ఆ పన్నెండు అసెంబ్లీల్లో ఎన్డీఏ కూటమికి వచ్చేసి ఏడు, వైఎస్ఆర్సీపీకి నాలుగు, ఒక టఫ్ ఫైట్ కలిగి ఉందండి. అదేవిధంగా మన నెల్లూరు జిల్లా చూసినట్లయితే నెల్లూరు జిల్లాలో పది అసెంబ్లీలు కలిగి ఉంది. ఈ పది అసెంబ్లీల్లో ఎన్డీఏ కూటమికి వచ్చేసి నాలుగు, వైఎస్ఆర్సీపీకి నాలుగు, టఫ్ ఫైట్ ఒక రెండు కలిగి ఉందండి. అదేవిధంగా మనం కడప తీసుకున్నట్లయితే ఈ కడపలో మొత్తం పది అసెంబ్లీ కలిగి కలిగి ఉందండి కడపలో. దీంట్లో ఏడు అసెంబ్లీలు వైఎస్ఆర్సీపీకి విజయ అవకాశాలు మెరుగ్గా ఉన్నాయి. అదేవిధంగా టఫ్ ఫైట్ వచ్చేసి మూడు అసెంబ్లీల్లో ఉందండి. అదేవిధంగా మనం కర్నూలు చూసినట్లయితే కర్నూలులో మొత్తం పద్నాలుగు అసెంబ్లీలు ఉన్నాయండి. పద్నాలుగు అసెంబ్లీల్లో ఏడు అసెంబ్లీలు అండి. అలాగే వైఎస్ వైఎస్ఆర్సీపీకి ఐదు, టఫ్ ఫైట్ ఒక రెండు అసెంబ్లీలు కలిగి ఉందండి. అదే చిత్తూరులో కూడా పద్నాలుగు అసెంబ్లీలు ఉన్నాయండి. ఈ పద్నాలుగు అసెంబ్లీల్లో ఎన్డీఏ కూటమికి నాలుగు, వైఎస్ఆర్సీపీకి ఆరు, టఫ్ ఫైట్ వచ్చేసి నాలుగు అసెంబ్లీలు కలిగి ఉందండి. మొత్తం మీద మన పార్లమెంట్ మన అసెంబ్లీ మొత్తం మీద అన్ని సీట్లు కానీ చూసుకున్నట్లయితే ఒక టీడీపీకి వచ్చేసి ఎనభై ఎనిమిది ఎనభై రెండు సీట్లు వచ్చే అవకాశం ఉందండి. ప్లస్ are minus ఎనిమిది ఎనిమిది సీట్లు అండి. అలాగే బీజేపీ చూసుకున్నట్లయితే బీజేపీకి నాలుగు అసెంబ్లీలు వచ్చే అవకాశం ఉందండి. ప్లస్ are minus రెండు సీట్లు కలిగి అవ్వచ్చు. అదేవిధంగా జనసేన తీసుకున్నట్లయితే జనసేన పోటీ చేసిన ఇరవై నాలుగు అసెంబ్లీలకు గాను ప ప- పదిహేను అసెంబ్లీలు గెలిచే అవకాశం కనబడుతుంది. అలాగే నా నాలుగు సీట్లు రావచ్చు, లేకపోతే తగ్గొచ్చు, పెరగవచ్చు లేక తగ్గవచ్చు. అలాగే వైఎస్ఆర్సీపీ చూసుకున్నట్లయితే వైఎస్ఆర్సీపీకి మొత్తం మీద డెబ్బై నాలుగు అసెంబ్లీలు వచ్చే అవకాశం ఉందండి. ఒక ఎనిమిది సీట్లు పెరగవచ్చు లేక తగ్గవచ్చు, plus or minus eight assemblies అండి. అదేవిధంగా మొత్తం మీద చూసుకుంటే ఎన్డీఏ మొత్తం అలయన్స్ మొత్తం కలిపి చూసుకున్నట్లయితే నూట ఒక్క సీటుతో విజయం సాధించే అవకాశాలు గట్టిగా ఉన్నాయండి. ఎలా దీంట్లో plus or minus ten seats ఉండొచ్చండి. అలాగే వైఎస్ఆర్సీపీ చూసుకున్నట్లయితే డెబ్బై నాలుగు సీట్లు వచ్చే అవకాశం ఉంది. ప్లస్ are minus eight సీట్లు అండి. ఎయిట్ సీట్స్ డెబ్బై నాలుగు ఎనిమిది ఎక్కువ లేక తక్కువ వచ్చే అవకాశం ఉందండి. నమస్కారం.